Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, న్యూ ఇయర్ సందర్భంగా మన యాప్లో కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ట్వెల్వ్ మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఈ పీడిఎఫ్స్కి సంబంధించి మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఈ ఆఫర్ అనేది ఈ రో ఈ ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. ఇంకా దాంతోపాటు వివిధ టెస్ట్ సిరీస్ పైన కూడా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఇంకా ఏపీపీఎస్సీకి సంబంధించి పూర్తి టెస్ట్ సిరీస్, ప్రిలిమ్స్ గ్రూప్ టూకి సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ అనేది ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ కూడా ఇది ఒకటే రోజు ఉంటుంది కనుక సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ను డౌన్లోడ్ చేసుకొని అక్కడ టెస్ట్ సిరీస్ కావచ్చు, వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించి అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి త్వరలోనే గురుకుల ఫలితాలనే టైటిల్ తోటి మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. వన్ is to two నిష్పత్తిలో జాబితా వెల్లడికి కసరత్తు పూర్తి. సో న్యాయస్థానం నుంచి స్పష్టత కోసం ఎదురుచూపు, తుది నియామకాలకు మూడు నెలలు పట్టే అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే సంక్షేమ గురుకులాల్లో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి రాత పరీక్షల ఫలితాల వెల్లడికి గురుకుల నియామక బోర్డు ఏర్పాట్లు పూర్తి చేసింది. న్యాయస్థానం నుంచి స్పష్టత వచ్చిన వెంటనే అభ్యర్థుల అభ్య అభ్యర్థుల ప్రతిభ ఆధారంగా వన్ is to two నిష్పత్తిలో జాబితాను ప్రకటించనుంది. అనంతరం ధృవీకరణ ధృవీకరణ పత్రాల పరిశీలన, నియామక జాబితాల వెల్లడికి కనీసం మూడు నెలలకు పైగా సమయం పట్టేటువంటి అవకాశం ఉన్నట్టు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ విద్యా సంవత్సరంలోగా నియామకాలు పూర్తి చేసి పోస్టింగ్లు ఇవ్వాలని బోర్డు లక్ష్యంగా పెట్టుకుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై అంటూ ఇక్కడ చూడవచ్చు. సో ఈ పోస్టులకు గత ఏడాది ఆగస్టులో కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్షలు నిర్వహించి తుది కీలను అయితే విడుదల చేశారు. సో ఈ నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని హైకోర్టు సైతం సూచించింది. అయితే ఈ అంశంపై కొంత స్పష్టతతో పాటు ఫలితాల వెల్లడికి అనుమతించాలని బోర్డు హైకోర్టును ఆశ్రయించినట్లు ఇక్కడ చూడవచ్చు. అయితే ధృవీకరణ పత్రాల పరిశీలనకు స్లాట్ విధానం అంటూ కూడా ఇచ్చారు. సో హైకోర్టు నుంచి స్పష్టత వచ్చిన వెంటనే తొలుతగా డిగ్రీ, తర్వాత జూనియర్ లెక్చరర్స్ కావచ్చు, పీజీటీ పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో జాబితాలు ప్రకటించనున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. సో ధృవీకరణ పత్రాల పరిశీలనకు స్లాట్ విధానాన్ని అమలు చేయనున్నారు. సో ఈ విధంగా అభ్యర్థి తనకు అనుకూలమైనటువంటి రోజు కోరుకున్నటువంటి సమయాన్ని బుక్ చేసుకుని ధృవీకరణ పత్రాల పరిశీలనకు హాజరు కావాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా మనకు రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత ఈ ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఇరవై నుంచి ముప్పై రోజుల సమయం పట్టే అవకాశం ఉందని సమాచారం. ఎంపికైనటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు వేసవి సెలవులో శిక్షణ తరగతులు నిర్వహించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభానికి అందుబాటులోకి తీసుకురావాలని సంక్షేమ గురుకుల సొసైటీలు భావిస్తున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో గురుకుల ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో వీటికి సంబంధించి త్వరలోనే ఫలితాలు రిలీజ్ చేసేటువంటి ఛాన్స్ ఉన్నట్లుగా మనకి ఇక్కడ ఈనాడులో ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకి ఇక్కడ TSPSC సంబంధించిన అప్డేట్స్ చూడవచ్చు. సో TSPSC రాజీనామాలపై త్వరగా నిర్ణయం తీసుకోండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు ఆంధ్రజ్యోతిలో రావడం జరిగింది. గవర్నర్ను కోరిన సీఎం రేవంత్ రెడ్డి రాజ్భవన్లో తమిళసైతో ప్రత్యేక భేటీ, రాజీనామాలపై నిర్ణయం తర్వాతే TSPSCపై ముందుకెళ్లేటువంటి అవకాశం. సో పరీక్షల నిర్వహణ, కొత్త నోటిఫికేషన్ల జారీపై తదుపరి చర్యకు అవకాశం, గవర్నర్ దృష్టికి తీసుకెళ్లినటువంటి ముఖ్యమంత్రి అంటే ఇక్కడ జరగవచ్చు. సో ఇక్కడ దాని కంటిన్యూషన్ న్యూస్ కనుక చూసినట్లయితే TSPSC రాజీనామాలపై త్వరగా నిర్ణయం తీసుకోండి అంటే ఇక్కడ ఇచ్చారు, గవర్నర్ కోరినటువంటి సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పి చూడవచ్చు. సో TSPSC chairman అదేవిధంగా సభ్యుల రాజీనామాపై త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి గవర్నర్ తమిళసైను సీఎం రేవంత్ రెడ్డి కోరినట్లు తెలిసింది. సోమవారం గవర్నర్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు రాజ్భవన్కు వెళ్ళినటువంటి సమయంలో ఆమెతో ప్రత్యేకంగా సమావేశమైన సమావేశమైన సందర్భంగా సీఎం ఈ విషయంపై చర్చించినట్లు సమాచారం. సో ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి పాలై రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక TSPSC చైర్మన్ జనార్దన్ రెడ్డితో పాటు సభ్యులు తమ పదవులకు రాజీనామా సమర్పించిన విషయం తెలిసింది. అయితే వారు రాజీనామా చేసి ఇరవై రోజులు కావస్తున్న గవర్నర్ ఇప్పటివరకైతే ఆమోదం తెలపలేదు. సో పుదుచ్చేరి పర్యటనలు, రాష్ట్రపతి రాష్ట్రపతి శీతాకాల విడిదికి హైదరాబాద్ రావడం, ఇతరత్ర బిజీ షెడ్యూల్ కారణంగా రాజీనామాల విషయంలో గవర్నర్లు గవర్నర్ నిర్ణయాన్ని అయితే వెల్లడించలేదు. సో ఈ నేపథ్యంలో రాజీనామాలపై నిర్ణయాన్ని వెలువరిస్తే TSPSC విషయంలో తాము ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుందని గవర్నర్తో భేటీ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటికే పలుమార్లు పరీక్షలు రద్దు కావడంతో వాటి నిర్వహణ, కొత్త నోటిఫికేషన్లు కావచ్చు, ఇతరత్ర అంశాలపై ప్రభుత్వం తదుపరి చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుందని గవర్నర్కు వివరించినట్లు తెలిసిందంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రజ్యోతిలో చూడవచ్చు. నెక్స్ట్ మరొక అప్డేట్ ఆంధ్రప్రభలో కూడా ఒక మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. త్వరలో ఉపాధ్యాయ సంఘాలతో సర్కారు భేటీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ వివిధ నోటిఫికేషన్లకు సంబంధించి కూడా ఇచ్చారు. ప్రమోషన్లు, బదిలీలు, ఖాళీలపై టీచర్ సంఘాలు, టీచర్ ఎమ్మెల్సీలతో సమీక్ష. సో ఉద్యోగ నోటిఫికేషన్లు, పరీక్షల నిర్వహణపై నిరుద్యోగులతోనూ చర్చించేటువంటి అవకాశం అని చెప్పేసి కూడా ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఒకసారి దీని గురించి అయితే చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం శాఖల వారీగా సమీక్షలు నిర్వహించి అందులోని సమస్యలను తెలుసుకునే తెలుసుకుని పరిష్కరించేందుకు ప్రయత్నిస్తుంది. సో ఈ క్రమంలోనే దశల వారీగా ఆయా శాఖలకు చెందినటువంటి ఉన్నతాధికారులతో రాష్ట్ర ప్రభుత్వం వరుసగా భేటీ అవుతుంది. దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించేందుకు ఉన్నతాధికారులతోనే కాకుండా కార్మికులతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించేందుకు సన్నద్ధమవుతుంది. ఇప్పటికే గిగ్ వర్కర్లతో సమావేశమై వారి యొక్క సమస్యను పరిష్కరించినటువంటి రేవంత్ రెడ్డి విద్యాశాఖ కూడా సీఎం వద్ద ఉండడంతో ఆ శాఖపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఉపాధ్యాయులకు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ క్రమంలో గత శనివారం రేవంత్ రెడ్డి పాఠశాల విద్యాశాఖ నుంచి ఉన్నత విద్య వరకు సమీక్ష సమావేశాలు నిర్వహించి సంబంధిత అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. మెగా డిఎస్సి ప్రకటనకు చర్యలు తీసుకోవాలని సూచించడంతో పాటు టీచర్ల ప్రమోషన్లు కావచ్చు, బదిలీల విషయంలో ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం నిర్వహించి నిర్వహించాలని ఆదేశించారు. సో ఈ నేపథ్యంలో త్వరలోనే వారితో భేటీ అయ్యేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ మనకు నిరుద్యోగులకు సంబంధించి కూడా మరోవైపు నిరుద్యోగులతోనూ సమీక్షా సమావేశం నిర్వహించాలని సర్కారు భావిస్తున్నట్టు తెలిసింది. సో ఇప్పటికే ఉద్యోగ నోటిఫికేషన్లు కావచ్చు, ఖాళీల భర్తీకి ప్రభుత్వం ప్రణాళికను రూపొందిస్తుంది. జాబ్ క్యాలెండర్ కావచ్చు, గ్రూప్స్ పరీక్షల నిర్వహణ, నోటిఫికేషన్లు, TSPSC పేపర్ లీకేజీ ఘటనల తదితర అంశాలపై నిరుద్యోగుల నుంచి అభిప్రాయాలు సేకరించి సేకరించేందుకు త్వరలోనే ప్రత్యేక మీటింగ్ ప్లాన్ చేసినట్లు సమాచారం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఎన్నికల ప్రచారంలో భాగంగా రాహుల్ గాంధీ హైదరాబాద్లో పర్యటించినప్పుడు చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీలో నిరుద్యోగులతో ప్రత్యేకంగా సమావేశమై వారి యొక్క సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అధికారంలోకి వచ్చాక నిరుద్యోగుల సమస్యను పరిష్కరిస్తామని అప్పట్లో హామీ కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు రాష్ట్రంలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఏర్పడడం జరిగింది. నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు వారితో కలిసి ప్రభుత్వం చర్చించనున్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో వీరితో నేరుగా సీఎం లేదా మంత్రులు చర్చించే అవకాశం ఉందని ఇక్కడ ఇచ్చారు. సో ఇప్పటికే నిరుద్యోగుల యొక్క డిమాండ్ మేరకు గ్రూప్ టూ పరీక్షను ప్రభుత్వం వాయిదా వేసింది. సో ఈ భేటీ తర్వాత ఉపాధ్యాయులు, నిరుద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుందనేటువంటి భరోసాను కల్పించేందుకు ప్రయత్నిస్తుంది. సో బిస్వాల్ కమిటీ లెక్కల ప్రకారం రెండు లక్షల ఖాళీలను భర్తీ చేయడమే కాకుండా సో ప్రైవేట్ వర్సిటీలోనూ రిజర్వేషన్లు అమలు చేస్తా చేసేలా నిర్ణయాలు తీసుకున్నటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు లేదంటే మంత్రులు నిరుద్యోగులతో కూడా నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి దానిపైన మీటింగ్ పెట్టేటువంటి అవకాశం ఉన్నట్లుగా దీనిలో అయితే రావడం జరిగింది. సో చాలామంది అయితే నోటిఫికేషన్లు కావచ్చు అండ్ అదేవిధంగా రాసినటువంటి ఎగ్జామ్స్ యొక్క ఫలితాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో నేను చెప్తున్నా కూడా వీడియోని లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సర్కారు బడుల్లో మళ్ళీ స్వేచ్ఛా కార్మికులు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే శౌచాలయాల నిర్వహణకు నియామకం, కొత్త ఉపాధ్యాయులు వచ్చే వరకు విద్యా వాలంటీర్లు, ప్రభుత్వం యోచన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సర్కారు బడుల్లో ఈ శౌచాలయాల అంటే కార్మికులకు సంబంధించినటువంటి నిర్వహణ స్వచ్ఛ కార్మికులకు నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ మనం చూడాల్సిన అంశం ఏంటంటే విద్యా వాలంటీర్ల పైన కూడా నిన్న చర్చ జరిగినట్లు ఇక్కడ ఇచ్చారు. సో కరోనా కారణంగా ప్రభుత్వం రెండు వేల ఇరవై మార్చి నుంచి ఈ విద్యా వాలంటీర్లను తొలగించింది. అప్పట్లో దాదాపుగా పన్నెండు వేల ఆరు వందల మంది పనిచేసేవారు. వారికి నెలకు పన్నెండు వేల చొప్పున గౌరవ వేతనం ఇచ్చేవారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విద్యా సంవత్సరం నుంచి వారిని మళ్ళీ నియమించలేదు. సబ్జెక్టు నిపుణుల కొరత తలెత్తిన ప్రాథమిక పాఠశాలలో బోధించేటువంటి ఎస్జిటీలను డిప్యుటేషన్పై నియమించారు తప్ప విద్యా వాలంటీర్లను విధుల్లోకి తీసుకోలేదు. అయితే కొత్త డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ నియమితులయ్యే వరకు అవసరమైనటువంటి అవసరమైతే వారి యొక్క సేవలు వినియోగించుకునే అంశంపై తాజాగా సమావేశంలో చర్చించినట్లు కూడా ఇక్కడ మనం విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ కూడా దీనిలో అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఆర్మీ పబ్లిక్ స్కూల్లో టీచింగ్ పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సికింద్రాబాద్ ఆర్కేపురంలో ఉన్నటువంటి ఆర్మీ పబ్లిక్ స్కూల్లో అరవై రెండు టీచింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేశారు. సో దీనిలో మనం చూసినట్లయితే పీజీటీ ఐదు ఉన్నాయి, టీజీటీ ముప్పై పోస్టులు, అదేవిధంగా పీఆర్టీ పదహారు పోస్టులు ఉన్నాయి. ఇంకా హెడ్ మాస్టర్ సంబంధించి రెండు ఉన్నాయి. ప్రీ ప్రైమరీ టీచర్లకు సంబంధించి కూడా ఇక్కడ మీరు చూసినట్లయితే తొమ్మిది పోస్టులు ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి inter, D E D, degree, B Ed, P G ఇవి చేసిన వాళ్ళు టెట్ కూడా ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. సో యాభై ఐదేళ్ళు అనేది యాభై ఐదేళ్లకు మించి ఏజ్ అనేది ఉండద్దు. సో ఆన్లైన్ ఆఫ్లైన్లో వీటికి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దరఖాస్తుకు లాస్ట్ డేట్ అనేది ఈ నెల పదిహేనో తారీఖు వరకు అయితే ఇచ్చారు. వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూసి మీకు కనుక ఎలిజిబిలిటీ అండ్ ఇంట్రెస్ట్ ఉంటే వీటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఉర్దూ టీచర్ల భర్తీకి ప్రత్యేక డిఎస్సి నిర్వహించాలంటూ మరొక అప్డేట్ జరగవచ్చు. ప్రభుత్వానికి నిరుద్యోగ ఉర్దూ టీచర్ల వినతి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉర్దూ మీడియం పాఠశాలలో ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులను భర్తీ చేయడానికి వెంటనే స్పెషల్ డిఎస్సి నిర్వహించాలని నిరుద్యోగులు ఉర్దూ టీచర్ల టీచర్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ విజ్ఞప్తి చేసినట్టు చూడవచ్చు. అర్హులైనటువంటి అభ్యర్థులు లేక రిజర్వ్డ్ కేటగిరీ కింద భర్తీ చేయాల్సిన పోస్టులను అన్ని దశ పోస్టులను పోస్టులన్నీ దశాబ్దాలుగా ఖాళీగా మిగిలిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు కొన్ని ఇక్కడ గణితానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ దాంతోపాటు కణజీవ శాస్త్రం బయాలజీకి సంబంధించిన బిట్ బ్యాంక్ అయితే చూడవచ్చు. సో ఇవి మీకు అన్నీ నేను మళ్ళీ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. లాస్ట్ వన్ వన్ వీక్కి సంబంధించినటువంటి ఈ పేపర్ కట్టింగ్స్ అన్నీ నేను నేను ఈవినింగ్ టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ ఛానల్లో షేర్ చేశాను ఈవినింగ్. ఒకసారి దాంట్లో మీరు జాయిన్ కాండి, అవన్నీ మీరు డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. వీటిని కూడా పంపిస్తాను. వాటి యొక్క లింక్స్ అనేది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తున్నాను. ప్రతి ఒక్కరు జాయిన్ కాండి. అండ్ మీరు మీ మిత్రులను కూడా ప్రతి ఒక్కరు ఒక టెన్ మెంబర్స్ని జాయిన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, వాళ్ళకు కూడా అది యూజ్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలా వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇక్కడ విషయం అయితే దేశంలోనే పొడవైనటువంటి సముద్ర వంతెన అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. సో భారతదేశంలోనే అత్యంత పొడవైనటువంటి సముద్ర వంతెన Mumbai trans trans harbour link ఈ నెల పన్నెండున అందుబాటులోకి రానుంది. సో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ వంతెనను ప్రారంభిస్తారంటే ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం ముంబై పూణే నగరాల మధ్య ప్రయాణానికి రెండు గంటల సమయం పడుతుండగా ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవైనటువంటి ఈ వంతెన అందుబాటులో కనుక వస్తే సో ఆ టైం కాస్త పదిహేను నుంచి ఇరవై నిమిషాలు తగ్గుతుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గుర్తుంచుకోవాల్సింది ఎక్కడ రాబోతుంది, ఇది మనకు ముంబైలో రాబోతుంది అనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మనకు దేశంలోనే పొడవైనటువంటి సముద్ర వంతెన, ఓకేనా, అది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయంలో అయితే నోబెల్ పురస్కార విజేత యూనస్కు జైలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో బంగ్లాదేశ్ న్యాయస్థానం తీర్పు. సో బంగ్లాదేశ్ ప్రముఖ ఆర్థికవేత్త నోబెల్ పురస్కార గ్రహీత ఎనభై మూడేళ్ల మహమ్మద్ యూనస్కు సోమవారం ఢాకా లేబర్ కోర్టు ఆరు నెలల సాధారణ శిక్షను విధించింది. సో ఈ యూనస్ సహా మరో ముగ్గురు కార్మిక చట్టాలను ఉల్లంఘించారనే కోర్టు తన తీర్పులో పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది రాజకీయ ప్రేరేపితం అంటూ యూనస్ మద్దతుదారులు ఆరోపిస్తున్నారు. సో గ్రామీణ టెలికాం సంస్థ అధ్యక్షుడిగా ఉంటూ కార్మిక సంక్షేమ నిధిని ఏర్పాటు చేయడంలో యూనస్ విఫలమయ్యారని చెప్పేసి న్యాయస్థానం న్యాయస్థానం అభిప్రాయపడింది. సో జైలుతో పాటు ఇరవై ఐదు వేల టాకాలను జరిమానా కూడా విధించింది. ఇతనికి నైన్టీన్ ఎయిటీ త్రీలో సో గ్రామీణ బ్యాంకును స్థాపించి పేదలకు అతి తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చే రుణాలు ఇచ్చి బంగ్లాలో పేదరికం రూపుమాపేందుకు యూనస్ చేసిన చేసినందుకు గాను చేసిన కృషికి గాను రెండు వేల ఆరులో ఈయనకు నోబెల్ పురస్కారం వచ్చింది. ఇది గుర్తుంచుకోండి. టూ థౌజండ్ సిక్స్లో ఇతనికి ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. సో రీసెంట్గా ఇతను అరెస్ట్ అయ్యి వార్తల్లో ఉన్నాడు కనుక ఇది కూడా ఇంపార్టెంట్. ఇక రెండో వెచ్చని ఏడాదిగా రెండు వేల ఇరవై మూడు అంటూ జరగవచ్చు. ఈ నెలలో శీతల గాలులు గాలులే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు ఐఎండి. సో ఇక్కడ మనకు పంతొమ్మిది వందల ఒకటి నుంచి చూస్తే వార్షిక సగటు ఉష్ణోగ్రతలో రెండు వేల ఇరవై సంవత్సరం రెండో వెచ్చని ఏడాదిగా అయితే నిలిచిపోయినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత వాతావరణ విభాగం మనకి ఏదైతే ఐఎండి తెలిపినట్లు తెలిపిన వివరాల ప్రకారం చూస్తే రెండు వేల పదహారులో మనకు సగటు ఉష్ణోగ్రత zero point seven one zero డిగ్రీల సెల్సియస్ మేర పెరగ్గా రెండు వేల ఇరవై మూడులో అది జీరో పాయింట్ సిక్స్ ఫైవ్ పెరిగిందంట. అంటే ఫస్ట్ మనకు రెండు వేల పదహారు ఉంది ఇప్పటివరకు, దాని తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు రెండవ వెచ్చని ఏడాదిగా, అంటే మనకి ఏది శీతల పరంగా చూసినప్పుడు. సో అప్పుడు పంతొమ్మిది వందల ఒకటి నుంచి చూస్తే వార్షిక సగటు ఉష్ణోగ్రత రెండు వేల ఇరవై మూడు అనేటువంటిది వెచ్చని ఏడాదిగా ఉన్నట్లుగా ఇక్కడ మనకు ఐఎండి అయితే తెలిపింది. ఇది మనకి ఇన్ఫర్మేషన్, చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఎందుకంటే మనకు ప్రభుత్వ సంస్థల నుంచి వచ్చింది కనుక గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే యాభై వేల సూర్య నమస్కారాలతో గిన్నీస్ రికార్డ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం, ఐకమత్యమే బలం అనేటువంటి సందేశాన్ని చాటి చెబుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ గుజరాత్ ప్రభుత్వం నిర్వహించినటువంటి సామూహిక సూర్య నమస్కారాలు గిన్నీస్ బుక్లో చోటు సంపాదించాయి. సోమవారం ఉదయం ఒకేసారి నూట ఎనిమిది ప్రాంతాల్లో యాభై వేల మంది కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధాన కార్యక్రమం అనేటువంటి మనకు మొధేరా సూర్య దేవాలయంలో ఏర్పడింది చేసి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించారట. సో రీసెంట్గా మనకు మొధేరా సూర్య దేవాలయం కూడా వార్తల్లో ఉంది. అది ఏ విషయంలో వార్తల్లో ఉందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ ఎక్స్పో షాట్కి సంబంధించి మనం ఆల్రెడీ చూసాం. ఇది నిన్న మనకు విజయవంతమైనట్లుగా ఇవ్వడం జరిగింది. రెండుసార్లు చూసాం లాస్ట్ టూ డేస్ నుంచి. P S L V C fifty eight satellite ద్వారా దీన్ని పంపించారు. ఇది సక్సెస్ అయినట్టు ఇక్కడ చూడవచ్చు. మరో అపూర్వ విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి ఇస్రో అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీని యొక్క బరువు నాలుగు వందల ఎనభై కిలో కిలోలు. సో మొత్తం దీని దీని నేమ్ వచ్చేసి ఎక్స్పో షాట్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన నేను ప్రీవియస్లో కూడా టూ are three times మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఈ రోజు మన మనం ఇస్తున్నటువంటి ఆఫర్లు అనేది ఈ రోజుకి లాస్ట్ డేట్ ఉంది. కరెంట్ అఫైర్స్ సంబంధించి twelve months hand writing P D F అనేటువంటిది మీకు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అందించడం జరుగుతుంది. యాక్చువల్గా దీని కాస్ట్ వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ ఉండేది. సో ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది కనుక ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే తీసుకోండి. ఇంకా వివిధ టెస్ట్ సిరీస్ పైన కూడా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసి నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.